బాగుందా?
చాలా బాగుంది బాబా.
చిన్నోడా, ఏం చేస్తున్నా?
ఆడు ఈరోజు ఉపవాసం.
ఏరా ఉపవాసమా? ఉపవాసం అయితే అలాగరా మరి.
అసలు ఆదివారం ఎవరు ఉపవాసం ఉండరు. బాగా నిజంగా ఆదివారం ఎవరు ఉపవాసం ఉండరు కదా. చాలా మంది ఏమనుకుంటారంటే మసాలాలు ఎక్కువ లేకుండా చాలా బాగున్నాయి. నీకు ఫోటో ఆప్షన్ లేదు. చాలా బాగుంది. ఇదిగోండి స్వీట్ కోసం అయితే పాలు. ఇప్పుడైతే పొట్లం కడతాం కూడా రావట్లేదు అంటారు ఈ కొట్టోళ్ళకి, పోయేలా కడుతున్నారు. ఏంటంటే ఇవ్వండి సగ్గు బియ్యం, సగ్గు బియ్యం అయితే వేస్తున్నా. ఇవ్వండి అటుకులు, అటుకులు పాయసం అనమాట ఇప్పుడు నేను చేసేది. ఇవ్వండి అటుకుల పాయసం అయితే చేస్తున్నాను మా పిల్లల కోసం, ఇంకా మా అక్క వాళ్ళ పిల్లల కోసం, మా పిల్లల కోసం, మా వారి కోసం. మా వారికి అటుకుల పాయసం అంటే ఇష్టం అనమాట.
ఇదిగోండి లాలిక్కాయలు అనమాట వేసేస్తున్నా. లాలిక్కాయలు మెత్తగా పొడి చేసేసాను. ఇదిగోండి ఉడికిపోయింది చూసారా. ఇదిగోండి ఇదిగోండి ఇంకా ఇలా అయితే సరిపోద్ది అనమాట. ఆగు ఒకసారి పక్క పెడతానులే. ఇదిగోండి పక్క అయితే పెడుతున్నాను. ఇప్పుడైతే మనము మళ్ళీ ఇది పెట్టుకొని నెయ్యి అయితే కాగబెట్టి పోస్తున్నామండి. ఏ కిస్మిస్ నువ్వు పెట్టు, ఎక్కడ పెట్టేసాను? దొరికింది. ఇదిగోండి నెయ్యి, మాదేనండి సొంత నెయ్యి, నేనే ప్రిపేర్ చేసాను. ఇదిగోండి ఎక్కువ తింటారు కదా, అందుకే కొన్ని కిస్మిస్లు అయితే వేస్తున్నా. ఒక సబ్బు అందులో వేసి.
సబ్బులు పెద్దవి వచ్చాయి.
ఓ అండి అయిపోయింది. స్టవ్ అయితే కట్టేసాను.
అవి ఉండవు అలాగా.
బాల్ లాగా వచ్చినాయి. సరే, ఇప్పుడు మనం ఇందులోనే షుగర్ యాడ్ చేసుకోలేదు కదండి. ఇప్పుడు షుగర్ అయితే వేద్దాం, పంచదార అయితే వేద్దామండి. పంచదార ఎప్పుడైనా దించేసుకుని వేసుకోవాలి. మీకు చెప్పాను కదా నేను 2-3 సార్లు అయితే పాయసం చేసినప్పుడు. బొక్కలా చూపించు. ఇదిగోండి పంచదార ఇప్పుడు వేస్తున్నాను, ఇందులో అయితే వేస్తున్నాను. మనం వేడివేడిగా ఉన్న దాంట్లో వేసేసుకుంటే ఏంటంటే ఇరిగిపోద్ది అనమాట, పాలు ఇరిగిపోతే బాగోదు మనకి. ఇలా దించేసుకున్నాక ఒక్క 5 నిమిషాలు చల్లారనిచ్చాక అప్పుడు బెల్లమైన పంచదారైనా వేసుకుంటే అప్పుడు మనకి బాగుంటుంది అనమాట. నిద్ర పడుతుందా? అలాగే నెయ్యి కూడా వేసేసుకుందామండి. నెయ్యి సొంత నెయ్యి ఏమోనంటే చక్కగా స్మెల్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి మనకు చక్కగా రెడీ అయిపోయింది అనమాట. పంచదార అయితే ఈ వేడి దాని మీద అయితే కరిగిపోద్ది. అటుకుల పాయసం సింపుల్గా అయితే ఇలా చేసుకోవాలి. ఇంకా జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు. నేనైతే తక్కువ వేసాను కిస్మిస్లు, ఆ పిల్లలు తినరు కిస్మిస్లు ఎక్కువ. జీడిపప్పులు తింటారు కానీ కిస్మిస్లు తినరు. కానీ జీడిపప్పులు కొనేంత రేంజ్ కాదు, డబ్బులు లేవు. అందుకని ఇక నెయ్యి అయితే ఇంట్లోదే కాబట్టి, తయారు చేసింది కాబట్టి.
తమ్ముడు దూరం.
అదిగోండి నేను ఏం చేస్తున్నా, ఇదిగోండి మనకు చక్కగా రెడీ అయిపోయింది అనమాట. ఇంకా వేసుకోవడమే. ఫోటో
హాయ్ అండి, ఇదిగోండి నేను చేసిన స్వీట్ అయితే ఏంటనుకుంటున్నారు కదా, అటుకుల పాయసం అండి నేను చేసిన స్వీటు. అలాగా దగ్గరికి పెట్టు. ఇప్పుడైతే నేను మా వారికి వేస్తున్నాను. మా వారు ఎలా ఉందన్నది తిని చెప్తారు.
అరే టీవీ మోడ్లో పెట్టండి ఒకసారి.
నాకు జీడిపప్పు కావాలి.
జీడిపప్పులు డబ్బులు లేవు బాగా కొనుక్కొత్తానికి. అదిగోండి, నేనైతే అటుకుల పాయసం అయితే పెట్టాను మా ఆయన గారికి.
మీరు కూడా తినండి.
హాస్టల్కి పిల్లలకి పట్టుకెళ్ళి ఇంకా ఇంటికి వచ్చాక అదిగో మేమైతే ఇంకా మా ఆయన గారికి అయితే పెట్టాను. అందుకే కొద్దిగా పొద్దుగూకింది అనమాట.
మీకు కూడా కావాలా? పట్టండి.
ఎలా ఉందమ్మా? చాలా బాగుందండి. అదిగోండి.
బెల్లం అయితే ఇంకా భలేగా ఉంది.
ఏ పంచదారతో బాగోలేదా? కష్టమైపోయిందమ్మా నాకు జ్వరం. దేనికి వచ్చిన జ్వరం అని అనగవే. పొద్దున్న లేసాక అసలు ఖాళీ లేదు నాకు.
ఇలా ఆదివారంగా రెస్ట్ ఉండదు నాకు తెలుసు.
రెస్ట్ ఉండదా? వంట పని చేసుకుని మళ్ళీ అవన్నీ అంట్లన్నీ తోముకొని అదిగో మళ్ళీ స్వీట్ తయారు చేసి హాస్టల్ కాడికి వెళ్ళి మళ్ళీ ఆ పిల్లలకి జడలేసి సక్కనంపి ఆ పిల్లల్ని ఎంత పని అయింది ఇవాళ. ఒళ్ళు పులిసిపోయినట్టు అయిపోయింది నాకు ఇవాళ. బాగుంది.
ఇప్పుడే స్నానం చేసి మొత్తం అన్నం బాగుంది చెప్పాను,
ఎలా ఉంది చెప్పవేంటి? ఏంటి తినేస్తామేంటి?
బాగుందండి.
ఏంటి అయిపోయేదా తినేస్తామేనా? ఎలా ఉంది టేస్ట్ చెప్పవా?
హాయ్ ఫ్రెండ్స్, బాగుంది, మీరు కూడా ట్రై చేయండి.
అబ్బో ఓవర్ యాక్షన్ వద్దమ్మా, సరిగ్గా చెప్పమ్మా.
మీకు కూడా కావాలంటే రండి, వచ్చేయండి, వచ్చేయండి. పత్తాడు ఉన్నాయి
ఏంటయ్యి
అటుకులు
ఎక్కడున్నాయి?
ఉన్నాయి ఏదో పెట్లో.
నువ్వు కూడా కూర్చో, తమ్ముడు కూర్చున్నాడు. సోమవారం మళ్ళీ ఇప్పటి నుంచి మళ్ళీ స్టార్టింగ్ అనమాట ఇంకా స్కూలు.
ఇంకో ఉంది గిఫ్ట్.
ఒరే ఇడ్లీ 4 వేసారు బా.
10 రూపాయలు 4 కదా మరి.
ఎక్కడ?
మూడు. అది కొత్త పుట్ట కొట్టక్కడ సుబ్బారావు కూడా ఉంది దాని పక్కన కొత్తగా కొత్తగా కొట్టు కొట్టారు అక్కడ. మూడేసేవాడు కదా. నువ్వెంత నాలుగు వేసేది.
పోనీలే 4 వేసారులే. అసలు యాక్చువల్లీ 10 రూపాయలకి 3 ఇడ్లీ వేస్తారండి, కానీ నేను 20 రూపీస్ ఇచ్చాను.
మూడే వేస్తారు.
నాకైతే ఏంటో 2 వీక్స్ నుంచి హెల్త్ సరిగ్గా బాగుంటలేదు.
నేనేమన్నా
హెడేక్, వామిటింగ్స్, జ్వరం వచ్చింది రాత్రి.
ఫుల్ వచ్చేది వానలు.
మబ్బు పట్టేసింది. పాలు పాలు అయిపోయింది. డాడీ బట్టలు మిషన్లో వేయాలి. నేను వేస్తానులే.
మధ్యాహ్నం దాకా ఎయిత్, మధ్యాహ్నం నుంచి సాయంత్రం దాకా 6. బాయ్. కుప్పగాడిపోండి కొంచెం బాయ్ బాయ్.
జాగ్రత్త జాగ్రత్త.
బాయ్. ఇది ఎక్కడ ముందు పీకేసింది. బాయ్.
బాయ్. జాగ్రత్తగా. ఏమైంది? సైకిల్ తొక్కుతాం కూడా మర్చిపోతున్నాం మా పిల్లడు. బాయ్.